లాభం ఏం లేకుండే.
చీకటి వస్తుంది. లైట్ అక్కడ పెట్టేది ఉండే, ఫోటోలు మంచిగా వస్తలేవు. మీ ముఖాలకు లైట్ వస్తుంది. అక్కడ ఉన్నారులే అక్క, వాళ్ళు ఉన్నారు.
కట్ చేసిన తోటి తెగి పుస్తెలు పట్టు గుంజితే ఈ పుస్తెల కాడ నుండి కొన తెగింది కదా, ఇక్కడ నుండి రైకలు పడ్డది. ఇంత తుంట. ఆ తుంట.
ఈ మొత్తం అన్ని పాపకి ఇట్లా ముట్టించి ఆడ పెట్టాలి. ఆ కుడుకలు, పండ్లు, పూలు దాంట్లో పెట్టాలి. తలలో పూలు పెట్టాలి.
నాకు చేసిండ్రు, నేను నా పిల్లలకు కొంట పోయినా.
నీడ ఖచ్చితంగా పడుతుంది కదా.
ఫొటోస్ మంచిగా కడిగించుకుంటారంట చూడు.
కడిగిస్తా. పెట్టేటప్పుడు కొంచెం బెండ్ కాకుండా స్ట్రైట్గా ఉంటే నీడ పడదు. ఇంకా? అదే.
అది బాగుంది, గట్లా ఉండాలి.
సరే, మీరు పెట్టిన తర్వాత మళ్ళీ స్ట్రైట్గా ఒక ఫోటో
మళ్ళా ఫొటోస్ కడిగించుకుంటారంట, అన్నయ్య చెప్పిండు.
ఇక్కడ చూడు లావణ్య.
గట్ల రాని మంచిగా.
పెట్టండి.
అక్క, ఇక్కడ చూడు.
ఇప్పుడు మీ అన్న కూర్చోబెట్టాలా?
ఇక్కడ చూడు.
ఇక్కడ చూడరా.
అది భయ్యా, డిజిటల్ ఫోన్ పెట్టుకొని.
నువ్వు ఈయన దర్గా అయిపోలేని.
ఇప్పుడు పెట్టేటప్పుడు వాళ్ళ నీడ అనేది వాళ్ళ మీద పడుతుంది.
రారమ్మ, మంచి.
ఇక్కడ చూడమ్మా ఒకసారి.
ఇది ఫోన్ అంటే ఫోటో అంటే.
ఓ, కెమెరామ్యాన్.